చిన్నీకైతే ఇంక ఫంక్షన్ చేస్తున్నారని చెప్పని ఇంకా దేవా వాళ్ళకు కూడా తెలియడంతో ఇంకా నాగవల్లి అయితే కావేరిని చంపాలని చెప్పని దాంట్లో ఆ స్వీట్స్లలో అన్నిట్లలో విషం కలిపి తీసుకొచ్చి బావా ఈ స్వీట్స్ చూడు అని చెప్పంటే ఇంకా దేవా అయితే అందులో నుంచి ఒక స్వీట్ అయితే తీసుకొని తినాలని చూస్తాడు. అయ్యో బావా, ఇది నీ కోసం కాదు, ఆ కావేరికి నా చేతులతోనే ఈ స్వీట్ బాక్స్ ఇస్తాను, అది ఈ దీంట్లో ఉండే స్వీట్లు తిని అది చేస్తుంది ఆడ, అప్పుడు నా శత్రువు చనిపోయిందని చెప్పని అక్కడే సంతోషపడి వస్తాను బావా, వాళ్ళ కోసమే ఈ స్వీట్స్ అని చెప్పని నాగవల్లి అయితే దేవా అంటుంది. ఇంకా ఇక్కడ చిన్నీకైతే ఇంకా అమ్మా నాన్నలు అందరూ సమక్షంలో అయితే ఇంకా తనకి ఓనీల ఫంక్షన్ అయితే చేస్తారు. ఇంకా ఆ ఫంక్షన్కి అయితే ఇంకా తనే అన్నీ ఉండి చేసుకుంటూ అలాగే ఒక పక్క నాన్న ఒక పక్క అమ్మ ఇద్దరు చేస్తూ ఉంటే చిన్ని అయితే ఇద్దరు చూసి చాలా సంతోషంగా ఫీల్ అవుతుంటుంది. దేవా అయితే కావేరిని ఎలా అయినా నేను దక్కించుకోవాలంటే ముందు బాలరాజు అడ్డు పక్కన పెట్టాలని చెప్పనని అందులో నా బాలరాజుని ఆటోలో స్మగ్లింగ్ చేయాలని చెప్పని ఇప్పుడు ఆ ఫంక్షన్ హడావిడిలో ఉంటాడు. ఇప్పుడైతే వాడు పట్టించుకోడు. ఇవి తీసుకెళ్ళి బాలరాజు ఆటోలో పెట్టించేసి పోలీసులకు ఇన్ఫామ్ చేయండి అని చెప్పనంటే ఇంకా వాళ్ళ రౌడీలు అయితే మాత్రం అలాగే పెట్టేస్తారు ఆ బాలరాజు ఆటోలో. అప్పుడు ఇంకా ఇక్కడ ఫంక్షన్ అయితే స్టార్ట్ అయిపోయింది, వెళ్దాం పద నాగవల్లి అని చెప్పని ఏం తెలియనట్టుగా ఫంక్షన్ దగ్గరకు వస్తాడు. చిన్నికి వాళ్ళిద్దరే ఉండి తలంబ్రాల నీళ్లు అన్నీ పోస్తూ ఉంటే ఇంకా నేను అనుకున్నట్టు అమ్మా నాన్న కలిసి నాకు ఈ ఫంక్షన్ చేస్తున్నందుకు చాలా సంతోషంగా ఉంది అంటే ఇంకా కావేరి కూడా అయితే తన మనసు మార్చుకొని బాలరాజుని చాలా ప్రేమగా చూస్తూ ఉంటుంది. ఇంకా బాలరాజు కూడా అలాగే కావేరిని చూస్తూ ఉంటాడు.